ఈ నరదిష్టిలు అమ్మా. ఏడు ఇల్లు ఏడుంది అక్క, ఇల్లు ఏడుంది? ఆ? ఓ. ఇల్లు లాంటిది.
చిన్న ఇల్లు.
సందేశం సందేశం కాదు, సందేశం సందేశం
సందేహం అయితే అన్ని సందేహాలే అక్కడ కానీ.
సందేశం సందేశం.
అక్కడ అన్నోళ్ళ ఇంటికి పోతే పీస్ఫుల్ ఉంటుందనా? ఈడ బాగానే ఉంది కదా.
ఇక ఓకే ఓకే ఇక వద్దుగా ఓకే.
పర్వాలేదు, టైం వేస్ట్ చేయొద్దు,
మళ్ళా సిట్టింగ్ అంటే ఐదు నిమిషాలు పోద్ది.
టైం వేస్ట్.
రైట్.
రామవాన కరెంట్ వచ్చింది, కరెంట్ వచ్చింది. మంచి పైన ఎక్కువ రావాలి దిష్టి.
మంత్రాలకు మనసులు చస్తే మానవ బాంబులు ఎందుకు రన్నా, అంత్రాలకు రోగం కుదిరితే ఆసుపత్రులు దేనికి రన్నా, కత్తులు బాంబులు గొడ్డళ్ళెందుకు, కాల్చి సంపుకునే అవసరమెందుకు, నిమ్మకాయతో ఉల్లిగడ్డతో మంత్రమేస్తే సైనికులు జావరా, మంత్రాలకు అరే మంత్రాలకు మనసులు చస్తే మానవ బాంబులు ఎందుకు రన్నా, అంత్రాలకు రోగం కుదిరితే ఆసుపత్రులు దేనికి రన్నా.
నన్ను పాల్వంచకి తెలంగాణ ఉద్యమం పేరుతో తీసుకొచ్చిండు. నేను సైంటిఫిక్ స్టూడెంట్స్ ఫెడరేషన్కి వ్యవస్థాపకులుగా మరియు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు తమ్ముడు జిల్లా అధ్యక్షుడిగా సేవలు అందించాడు. కుటుంబము, పెళ్ళి, కాంట్రాక్ట్ ఉద్యోగము, డైలీ వర్కరు, చాలా కష్టాలలో కూడా తెలంగాణ ఉద్యమంలో మాకు గుండెకాయలా పనిచేశాడు. ఇప్పుడు కూడా ఒకసారి అయితే పెద్ద సమావేశం ఇక్కడ పెట్టి చాలామంది వ్యతిరేకించినా అవమానించినా naresh అన్నని తీసుకొస్తా అని చెప్పి ఇక్కడ పెద్ద సమావేశం పెట్టాడు. అదేదో భవన్, లారో అసోసియేషన్ భవన్ నిండా జనాలను నింపి పెట్టాడు.
లారీ అసోసియేషన్
తమ్ముని ఇంటికి కూడా వెళ్ళాను, వాళ్ళ భార్య పిల్లలు కూడా మాకు ఒక అనుబంధం. అయితే మొన్న మీ బంధువులు ఏదో జరిగిందన్నారు, ఏం జరిగింది, ఎక్కడ మనకి ప్రపంచానికి తెలుస్తుంది?
అంటే మా మా మేనత్త అవుతుంది అన్న, గుండాల మండలం చెట్టుపల్లి గ్రామం.
ఇట్లా దగ్గరకు వచ్చి తీసుకో. ఇదే జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, గుండాల మండలం.
ఇదే భద్రాద్రి కొత్తగూడెం చెట్టుపల్లి గ్రామం.
అంటే అటు లింగగూడెం వైపు ఉంటుందా, ఇటు ఏడుల బయ్యారం వైపు ఉంటుందా, లేక లింగగూడెం వైపే?
అంతే లింగ కూడా అదే. అయితే ఇప్పుడు అంటే ఇప్పుడు ఎవరైతే వాళ్ళు మా మేనత్త వాళ్ళ బావగారి పిల్లలు ఉన్నారు, లక్ష్మి,
మీ అత్త పేరేం పేరు, వయసు ఎంత ఉంటుంది?
పెద్ద ఫిఫ్టీ ఉంటాయి, ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ,
ఫిఫ్టీ ఉంటుంది, ఫిఫ్టీ ఫార్టీ. ఏం కులం?
ఎస్సీ మాదిగా.
ఎస్సీ మాది.
అయితే వాళ్ళ యారాలు అంటే ఇప్పుడు వాళ్ళ బావగారి భార్య చనిపోయారు ఒక వారం నెల రోజుల క్రితం, తోటి కోడలు చనిపోతే వాళ్ళ పిల్లలు బాగా డ్రింక్ చేసిన టైంలోనో మరి లేకపోతే వాళ్ళకి ఎట్లా అనిపించిందో అది, నిజానికి అంతకుముందు బాగుండేవాళ్ళు వాళ్ళంతా కూడా.
తోటి కోడలు చనిపోయింది. ఉమ్. ఉమ్. ఉమ్.
సడన్గా ఏమైందో తెలియదు, వాళ్ళ అమ్మ చనిపోయిన తర్వాత వీళ్ళు మా మేనత్త మీద దాడి చేశారు. దాడి చేసి విపరీతంగా కొట్టేశారనమాట.
ఇప్పుడు చనిపోయిన ఆమె వయసు ఎంత?
చాలా పెద్ద ఆవిడ. మా మా మేనత్త వాళ్ళ బావగారి భార్య అంటే ఆమెకు దగ్గర దగ్గర చాలా సిక్స్టీ ఇయర్స్ ఉంటాయి ఈజీగా.
ఆమె పెద్దది, ఓ ఐదు పదేళ్ళు పెద్దది.
అట్లా ఆమె చనిపోయిన దానికి కారణం ఈమెనే. ఈమెకి మంత్రాలు, ఈమె మంత్రాలు చేస్తేనే ఆమె చనిపోయిందని చెప్పి విపరీతం కొట్టేశారట.
బా,
కొట్టేసేసి అప్పుడు వర్షం కూడా అంటే కొద్దిగా వర్షం వచ్చి అంత పల్లెటూరు అంటే బురద ఉంటుంది కదా, కర్రలతోటి కర్రలతోటి బురదలో బురదలో పడిపోతే కూడా వదిలిపెట్టకుండా విపరీతంగా కొట్టేశారు.
అంటే చేతులతోనైనా ఏమైనా కర్రలు వేరే కర్రలు తీసుకుని ఉమ్.
అదృష్టం ఏంటంటే ఎక్కడ కూడా ఆమెకి హెడ్ తగలగల, మొత్తం బాడీ మీద జరిగింది దెబ్బలన్నీ. దానివల్ల ఆమె బతికింది ఈరోజు. చుట్టుపక్కల వాళ్ళు పోతే కూడా విపరీతంగా వాళ్ళని బూతులు తిట్టేయడంతో పాటు వాళ్ళని బెదిరించేశారట.
సరే. ఉమ్. ఉమ్. ఆ?
ఆపటానికి పోయిన వాళ్ళు
వాళ్ళు ఆపడానికి వెళ్తారు కదన్న, వాళ్ళను కూడా విపరీతంగా అంటే ఏమైనా కొడతా ఉన్నారని వాళ్ళు వెళ్తే బూతులు చంపుతామనడం, బూతులు తిట్టడం, ఎట్లా పడితే అట్లా నోట్లు అంత చిన్నమ్మ.
ఉమ్. మీరు ఆపితే మిమ్మల్ని కూడా చంపుతామని సొంత చిన్నమ్మని కొడతారు వాళ్ళు. అంటే వాళ్ళ అమ్మ చచ్చిపోయినాక వీళ్ళు శాంతి పెట్టేయడానికి పూజారి దగ్గరికి వెళ్తారు. పూజారి రకరకాల పనులు చెప్తాడు. తర్వాత మాంత్రికుడి దగ్గరికి వెళ్తారు. మాంత్రికుడు ఆమె మామూలుగా చచ్చిపోలేదు, ఒక శక్తి దోలిల్లు, మీ దగ్గరోళ్ళే, మీ ఇంటి పక్కోళ్ళే, మీ రక్త బంధువులే, ఆడోళ్ళు మొగోళ్ళు కలిసి చేసిర్రు, లేదా ఒంటరి మహిళ చేసిర్రు, లేదా అమావాస్య రోజు చేసిర్రు, లేదా ఆదివారం చేసిర్రు, మీ చుట్టరంగా ఒక పెద్ద శక్తినైతే తోలుతారు, మీరు గ్రహిస్తలేరని ఆ మాంత్రికుడు మాయమాటలు చెప్పి వీళ్ళని వదిలేస్తాడు. వీళ్ళు తాగి వీళ్ళ బంధువులు వీళ్ళందరూ మాట్లాడుకొని మాట్లాడుకొని ఇక వాళ్ళు చేస్తారు, మా చిన్నవే చేసింది అని చెప్పేసి ఈ చిన్నవ పూజ చేసుడు, సోమవారం రాయేసుడు కడుక్కునుడు, సమ్మక్క సారక్కకు దీపం పెట్టుడు, లేకపోతే బొట్టు పెట్టుకొని దండలు వేసుకోవడం, శూలం పట్టుకొని బుచ్చ పట్టుకోవడం ఇవి చేస్తా ఉంటుంది.
ఇది ఇది ఎంత ఏముండదు కానీ ఐదు సంవత్సరాలకు ఒకసారి వాళ్ళు ఎల్లమ్మ వాళ్ళ ఇంట్లో ఎల్లమ్మ దేవుణ్ణి పెట్టుకొని ఒక వైదికుని తీసుకొచ్చి పెద్ద జాతరలా చేస్తారు. అంటే నిజానికి నేను ఎప్పుడు పోలేదు కానీ అక్కడికి అదొకటి చేస్తారు బాగా.
అదే ఇంటి పండుగ అంటారు ఒకటి.
దానివల్ల ఏంటంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి అక్కడ ఊళ్ళో వీళ్ళు కార్యక్రమాలు చేస్తూ ఉంటారు కదా. సో ఇదేంటంటే వైదికుని ఎవరు ఒక మంత్రగాన్ని తీసుకొస్తారు.
మాంత్రికుని తీసుకొస్తారు.
ఆ మ ఆ మంత్ర మంత్రగాన్ని తీసుకురావడం వీళ్ళకి ఆ సంద సత్సంబంధాలు ఉంటాయి కాబట్టి వాళ్ళ ద్వారా వీళ్ళు నేర్చుకున్నారు అనేటువంటి అపోహ.
అవును.
దా ఈ వీళ్ళకి వాళ్ళకి సంబంధాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళకి కూడా వచ్చింది.
ఎంతకాలం అవుతుంది జరిగి?
వన్ మంత్ బ్యాక్ అన్న, జస్ట్
బా,
నెల క్రితమే.
నెల క్రితం.
అంటే మిత్రులారా,
అయితే మా నాన్న వాళ్ళు వెళ్ళారు. మా నాన్న వాళ్ళు వెళ్ళి మాట్లాడొచ్చారు. నేను వెళ్ళలేదులే కానీ వెళ్ళి ఆ గ్రామస్తులతో మాట్లాడితే జస్ట్ వచ్చేసి సారీ ఆ రోజు తాగున్నాం మేము, అందుకని అట్లా జరిగింది, ఇంకెప్పుడు జరగదు అని ఒక మాట ఇచ్చారంట.
అంటే వాళ్ళకి అర్థమైపోయింది, తాగినాక దిగినాక ఇది పెద్ద కేసు అవుతుందిరా బాబు, ఇక నువ్వు బొక్కలో పోతావు అన్నాక వాళ్ళు ఇప్పటికీ వాళ్ళ మైండ్లో అనుమానం ఉన్నది. ఈ ఈ ప్రయాణంలో ఈ మధ్య ఎవరికైనా ఇంకెవరికైనా ప్రమాదం జరిగో ఇంకా అకాల మరణం జరిగితే మళ్ళీ ఈమె మీదకి వస్తుంది.
ఉంటుంది హనుమాన్ వచ్చేస్తారు.
కానీ పోలీసులు ఏమైనా చర్యలు తీసుకున్నారా?
అసలు పోలీస్ స్టేషన్ దాకా పోలేదండి, ఎందుకంటే సొంతం చుట్టాలు కదా.
ఈ మా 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 అత్త ఏమంటది అంటే పోనీలే వాళ్ళు మన బిడ్డలే కదా
ఇంటికాడ సెటిల్మెంట్ అయిపోయింది.
చూసినావా? అంటే ఒంటి మీద దెబ్బలు పడ్డా నలుగురికి వెళ్తే నేను మాంత్రికురాలు అనే ముద్ర పడుతుంది అనే భయం కూడా ఉంటుంది ఇలా.
ఇప్పుడు ఇట్లా ఉంటుంది అది ఉంటుంది అది కూడా ఉంటుంది
ఆమెకు ఆమెకు దెబ్బలు ఈజీ అని కాదు, వాళ్ళను క్షమించాలని కూడా కాదు, ఇది మంత్రగత్తె అనే ముద్ర పడుద్ది అనే భయము లక్ష్మీ అమ్మను ఆపేసింది.
భయం ఆపేసింది.
ఇలాంటివి బయటికి రాని కోకొల్లలుగా ఉంటా ఉంటాయి.
అవును.
కాబట్టి ఈ వీడియో ద్వారా ప్రజల్ని కోరుతున్నాము, మిత్రులారా, పెద్దలారా, ప్రజలారా, మీ మీ సంఘాలల్లో చర్చించండి. మూఢనమ్మకాలు ఏదో చిన్న విషయాలు కావు. ఆల్రెడీ మనుషులను నరబలిచ్చే వాతావరణం వచ్చింది. రానున్న రోజులలో మీ పక్కింటి వాళ్ళే మిమ్మల్నే చంపినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఆలోచించాలి. నిర్మూలిద్దాం మూఢనమ్మకాలని, నమ్మొద్దు దయ్యాలని భూతాలని.
నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం. నమ్మొద్దు, నమ్మొద్దు.
ముసలి గారు ఏమన్నా చెప్తారు?
మిత్రులారా, ఈరోజు మేము భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ డివిజను ములకలపల్లి మండలము అనే ఈ గ్రామం ఆనందపురం అనే గ్రామంలో ఉన్నాము.
ఆనందపురం.
మరి ఈ గ్రామానికి మేము రాంబాబు అన్న ఇంటికి వచ్చాము. రాంబాబు అన్న ఆహ్వానించినందుకు, మంచి భోజనం పెట్టి నలుగురితో ఒక మాట ముచ్చట పెట్టినందుకు అన్నకు కృతజ్ఞతలు చెబుతూ, అన్న తన అనుభవాల్ని, తన ఆలోచనల్ని, ఈ ఇంటికి వచ్చిన సందర్భంగా తన అనుభూతుల్ని, మన పరిచయాల్ని మీడియా ద్వారా సమాజానికి అందించాలని ప్రేమగా కోరుతున్నాను.
Thank you అన్న. సార్ సార్ యాక్చువల్గా ప్రతిరోజు పొద్దున్నే మా మామగారి చేనే, మా సొంతది కాదు, పొద్దున్నే వాక్యాలు నడిచిపోయి ఆడ పని చేసి ఏదో ఒక కొద్దిసేపు ఒక గంట సేపు పని చేసి వచ్చి మళ్ళీ మొహం కడుక్కొని పార్టీ కార్యక్రమంలోకి వెళ్తూ ఉంటా. అందులో భాగంగానే పొద్దున్న వెళ్ళి నేను చేనుకాడ ఆ గట్టెమ్మటి జమాలి చెట్టు మొక్కలు వేశారు, వాటిని పడిపోయిన వాటిని లేపుతున్నా. అన్న నెంబర్ నేను ఇంతకుముందు ఫీడ్ చేసుకోలే, ఫోన్ వచ్చింది, మా అబ్బాయి దగ్గర ఉంది సెల్లు. వచ్చి ఇయ్యగానే నేను naresh అనగానే ఎమ్మటే గుర్తుపట్టాను. అన్న ఇట్లా నేను మీ ఇంటికి వస్తున్నా, టీ తాగి వెళ్తాను, ఎనిమిదిన్నర లేదా తొమ్మిదింటికి వస్తాను అన్నాడు. అనగానే నాకు అసలు చాలా సంతోషం అనిపించి, మరి ఇది నేను ఒక్కడనే అయితే ఎట్లా, నాకు సలహాలు ఇస్తూ సహకారాలు చేస్తూ మంచి నా చుట్టూ నాకేం అంటే జ్ఞానాన్ని అందించడంలో సహ సహకారం అందించే నిత్యం వీళ్ళు ముగ్గురు, దేవదానం సారు, నబీ సారు, ముసలయ్య గారు నాకు రెగ్యులర్గా ఏ ఏ నాకేదైనా డౌట్ ఉన్న ఫోన్లో చెప్పగానే ఎమ్మటే క్లియర్ చేస్తారు. నబీ సారు అవసరమైతే ఎక్కువ టైం కేటాయించి కూడా చెప్తారు.
చూసారా సార్?
ఏ ఏ అంశాన్ని అడిగినా నేను ఇంటికాడ ఉండని, మీటింగ్లో ఉన్నాయి, పాలనలో ఉన్నాయి, ఆయన ఓకేనా, ఆయన గారు ఓకేనా అంటే నేను ఓకే అన్నాకనే పెట్టేసేవారు. అంత బాగా నాకు చేసేవారు ఆప్తులు.
ఆప్తులు.
ఇంకా దేవదానం సార్ కూడా అడగంగానే చెప్తాడు. అవసరమైతే నేను దానికి సంబంధించిన స్క్రిప్ట్ పంపిస్తున్నా చదువుకో అని చెప్తాడు. అట్లా ముసలి గారు ఇంటికి పిలిచి మరీ సమయం కేటాయించగలిగే ఓపిక మంతులు ఆ వయసులో కూడా. అట్లా అందుకని ఇక వీళ్ళందరినీ కూడా పిలిచి మీతో పాటు కలిసి ముచ్చట్లు పెట్టుకునే అవకాశం ఉంటుందని నేను అనుకోలేదు. అంటే ఎంత టైం ఉంటుందని నేను అనుకోలేదు. మీరు చెప్పిన ప్రకారంగా తినేసి ఎమ్మటే వెళ్ళిపోతారు, అందరం కలిసి ఒక ఫోటో దిగుతాం అనుకున్నాం. కానీ ఇంత సమయం కేటాయించినందుకు ఇంకా సంతోషంగా ఉన్నది. మీరు వచ్చినందుకు సంతోషం అయితే ఇంత సమయం కేటాయించినందుకు ఇంకా సంతోషంగా ఉన్నది. దీన్ని మీరు వచ్చినందుకు నా శాయశక్తిలో నాకున్న పరిధి వరకే, ఏది పెద్దగా పోకుండా మీకు భోజనం ఏర్పాటు చేసి టీలు ఏర్పాటు చేయగలిగాం. మంచిది. ఈ యొక్క ప్రయాణం విజయవంతం కావాలని, ఇంకా ఎందరిలో ఇట్లా సామాజిక అంశాల మీద అవగాహన కలిగినట్టు వాళ్ళని చైతన్యపరిచేందుకు మీ ప్రయాణం విజయవంతం కావాలని కోరుకుంటున్నాను. అలాగే అవకాశం ఇస్తే మీరు రిటర్న్ ప్రయాణ ప్రయాణంలో అవకాశం ఇస్తే మా ఇప్పుడు నాకున్నటువంటి ఈ పెద్దల సహకారంతో మేము మాట్లాడుకొని ఒక చిన్న ప్రోగ్రాం ప్రోగ్రాం అంటే అది కూడా ఒకళ్ళ ఇంట్లోనే, పాల్వంచలు ఎవరింట్లో ఒకళ్ళ ఇంట్లో పెట్టేసి ఒక గంట రెండు గంటల సేపు మీరు టైం కేటాయిస్తానంటే డేట్ ఇస్తే ఈలోపే మేము దాన్ని మాట్లాడుకొని చేసుకోవడానికి బాగుంటుంది అనేది నేను అభిప్రాయపడుతున్నా. అది కూడా మా పెద్దలు ఓకే అంటేనే
ఆ, అంటాం.
Okay okay okay.
Okay అంటేనే ఇది నా thank you.
Thank you thank you. ఇప్పుడు మా చిన్న బిడ్డ ఈ బాబాయి పిన్ని ఇంటికి వచ్చారు కదా, ఇప్పుడు తను మాట్లాడాలి. నీ పేరు నువ్వు పరిచయం చేసుకో. ఇప్పుడు ఇక్కడ ఈ మీటింగ్ నీకు ఎట్లా అనిపించిందో చెప్పు. ఈ తమ్ముళ్ళు, కొత్త తమ్ముళ్ళు. ఓకే స్టార్ట్, మాట్లాడు. అందరికి జై భీమ్ మరొకసారి,
నీ పేరు?
జై భీమ్,
జై భీమ్ మళ్ళొకసారి అను.
జై భీమ్.
జై భీమ్
జై భీమ్.
జై భీమ్.
అందరు అనలేదు, అందరు అనుమని చెప్పు, చెప్పు అనుమను, అందరు అనండి అను.
అందరు అన్న.
అందరూ
అంటున్నానండి.
ఆ,
జై
జై భీమ్.
జై
భీమ్.
జై భీమ్.
భీమ్. ఆ, నోరిప్పు నువ్వు ఇప్పుడు నీ పేరు చెప్పు.
సౌ నా పేరు సౌమ్యశ్రీ. నేను సెకండ్ ఇయర్ చదువుతున్నాను, అంకంపాలెం. బాబాయ్ పిన్ని వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
Okay, thank you.
Very good.
P H D scholar, social scientist Mister Bairi Naresh గారు కుటుంబంతో సహా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆనందపురం గ్రామంకు రావడం ఒక సంతోషకరమైనటువంటి విషయం. కారణం, గతంలో ఉమ్మడి కుటుంబాలు ఊరంతా కలిసి ఉండేది గనక గ్రామంలో మనుషులకి జరిగేటువంటి సమస్యలు కానీ పెరుగుదల కానీ చిన్నపిల్ల నుంచి పెద్దవాళ్ళకి అవగాహన ఉండేది. ఈనాడు బస్తీలు అయిపోయేసరికి అలాంటి అవగాహన లోపం జరిగి పిల్లలని మనమే సరిగా పెంచడం లేదు అనేటువంటి భావన కలుగుతూ ఉంది ప్రతి తల్లిదండ్రులకి. ఒక సక్రమమైనటువంటి మార్గంలో పెరిగినటువంటి పిల్లవాడు, అమ్మాయి వాళ్ళు ఉన్నతిని కోరుకుంటూ ఉంటారు, డెవలప్ చేస్తూ ఉంటారు, స్వతహాగా అవుతూ ఉంటారు. బైరిగారు లెక్క గ్రామాన్ని, సమాజాన్ని ఉధృతికి తీసుకుపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. అది మన దగ్గర కొరబడింది. ఈరోజు ఈ సందర్భం మూలంగా పిల్లలు రావడం, ఈ పరిసర ప్రాంతాలని, ఈ మురికి వాడల్ని, మంచి వాడల్ని, పొలాలని చూడడం అనేది ఒక ఉత్తేజకరమైనటువంటి వార్త. ఒక విజ్ఞాన సముదాయాన్ని మనం పరిశీలిస్తున్నాం, చూస్తూ ఉన్నాం. ఇది ఒక మంచి పరిణామం. సరే, ఇక్కడ మనల్ని కూర్చోబెట్టారు, ఒక చిన్న రూములో ఇంతమంది కూర్చున్నారు అని చెప్పేసి అంటే ఒక ఫ్యాను లేకుండా కూర్చోవాలి, అది మనిషికి అవసరమే. ఫ్యాను లేకుండా ఏసీ వేసుకొని కూర్చుంటారు, ఫ్యాను కూడా వేసుకొని కూర్చుంటారు. కానీ భవిష్యత్తులో జరిగేటువంటి పరిణామాల గురించి కానీ, మన శరీరంలో భౌతికంగా జరిగేటువంటి పరిణామాలని కూడా మనం దృష్టిలో పెట్టుకోకుండా లగ్జరీని అనుభవిస్తున్నాం కనుక మనిషికి అంత దూరము అవసరం లేదు. అంత దూరం పోతే మనిషి జీవితం కూడా తక్కువైపోతుంది. కారణం కూడా ఇప్పుడు జరిగే అవే. అయితే పల్లెటూర్లలో ఇలాంటి ఇవి లేవు, కానీ దాదాపు టౌన్లలో జరిగేటువంటి పరిస్థితులు ఇలానే ఉన్నాయి. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, మనం విజ్ఞానాన్ని బోధించాలి, విజ్ఞానం పది మందికి తెలియచేయాలి అని చెప్పేసి మనలో తపన, ఆతృత, వేగము చాలా ఉన్నది. కానీ వీటికి అనుగుణంగా కూడా మనము ఖచ్చితమైనటువంటి ఒక ప్లానుని, ఒక నిర్ణయాన్ని, నేను ఈ ఊరికి వెళ్తే మేము ఫలానా వాళ్ళ దగ్గర పోతే ఈ విషయాన్ని నేను తప్పనిసరిగా మాట్లాడాలి, వాళ్ళకంతా అవగాహన రావాలి అనేటువంటి ఆలోచన కూడా మనం చేయాల్సిన అవసరం ఉన్నది. మీరు సోషల్ సైంటిస్ట్ గనక ఒక ప్రాంతానికి వచ్చినప్పుడు, కొంత జన సమూహాల్ని కలిసినప్పుడు మీ మాట ద్వారా వచ్చేటువంటి చైతన్యం, ఆ వైబ్రేషన్స్ చాలా ఉంటాయి కనుక వాళ్ళంతా మారిపోయే అవకాశం ఉంటుంది. మనం ఎక్కడో కూర్చొని పేపర్ స్టేట్మెంట్ ఇస్తేనే కాదు, కానీ ఈ విధంగా అయితే ఉంటుంది. ఎందుకంటే మార్పు రావాలి అని అంటే చాలా సింపులే, కానీ ఇది గొప్ప విషయము, జీవితాలను త్యాగం చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి చాలా సింపుల్గా జరుగుతూ ఉంటుంది. ఒకసారి ఒక రాజుగారి దగ్గరికి ఒక మునీశ్వరుడు వచ్చి, మీరు మహా జ్ఞానవంతులు, విజ్ఞానవంతులు, మీరు స్వర్గానికి నన్ను పంపించగలుగుతారు అని చెప్పేసి ఎవరో చెప్తే నేను వచ్చిన మీ దగ్గరికి, నన్ను స్వర్గానికి పంపించమని అంటాడు. అంటే ఆయన అంటాడు, జవాన్ను పిలిపించేసి తీసుకొచ్చి నన్ను తీసుకుపోయి ఆ రూమ్లో వేయండి అని అంటాడు. ఆ మూలలో ఉన్నది చీకటి గదిలో వేసి పడేయి, తాళం వేసిరా అని అంటాడు. తాళం వేసి వస్తాడు. వచ్చిన తర్వాత దాని జోలికి పోరు, తిండి లేదు, బువ్వ లేదు, నీళ్ళు లేవు, ఏమీ లేవు, ఒక్కడే ఉన్నాడు, చీకటి ఏం లేదు. లాస్ట్కి వచ్చిన తర్వాత ఒక పదిహేను ఇరవై రోజుల తర్వాత పోయి తీసుకురండి అని అని చెప్పేసి అంటే తీసుకొచ్చిన తర్వాత గడ్డాలు పెరిగి అన్ని పెరిగి ఇది ఉన్న తర్వాత వచ్చేసేసి అప్పుడు ఇట్లా అన్నాడు, ఇప్పుడు సాష్టాంగపడి ఇట్లా అని చెప్పేసి దండం పెట్టి రాజుగారు ఏంటి అని చెప్పేసి అంటే నాకు మోక్షం వచ్చింది అని అంటాడు. మోక్షం ఎట్లా వచ్చింది నీకు? ఎస్, ఇంతకాలము ఈ పదిహేను రోజుల సమయంలో నన్ను ఎవరు డిస్టర్బ్ చేయలేదు, ఇబ్బంది పెట్టలేదు, నేను అదే రూమ్లో ఉండి నేను ఒకే ధ్యానంలో ఉన్న నాకు ఇది కావాలని కోరుకున్నా, నా మనసు వికసించింది, విజ్ఞానం వచ్చింది, కనుక నేను కైలాసం పొందినట్టే అని నేను చెప్పేసరికి రాజుగారు సంతోషపడతాడు. కైలాసము ఇవంటే ఎక్కడో లేవు, విజ్ఞానం అంటే ఎక్కడో లేవు, మన పక్కనే మన ఆలోచనలోనే ఉన్నాయి. వాటిని క్రమబద్ధీకరించి క్రమంగా వాటిని ముందుకు సాగిస్తే తప్పనిసరిగా మనము విజ్ఞానవంతులం అవుతాము అని చెప్పేసి చెప్పగానే ఇక ఆయన వెళ్ళిపోయి సమాజ సేవ చేసేటువంటి పరిస్థితి. అందుకే bairi గారు ఇంత పెద్ద చదువులు చదివిన తర్వాత మేము ఒకటి లాస్ట్ టైం కూడా నేను పర్టికులర్గా గుర్తు చేసినటువంటి జ్ఞాపకం నాకున్నది. కారణము కారణం ఏంటంటే మీరు చిన్న చిన్నదే చిన్న అడుగు వేస్తేనే పెద్ద అయిపోతూ ఉంటాయి, కరెక్టే, ఒప్పుకుంటాము.
పర్లేదు పర్లేదు పర్లేదు, కానీ కానీ పర్లేదు.
కానీ పెద్ద పెద్ద కార్యక్రమాలను చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ రోజు ఈ సమాజంలో ఉన్నటువంటి చెడుని తొలగించాలని అంటే ఒక్క ఈ నమ్మకాలే కాదు, చాలా ఉన్నాయి. వీటిని మనం సమూలంగా నిర్మూలించగలిగినటువంటి శక్తి మనకి రావాలి. ఆ శక్తి ఉన్నటువంటి మహా సైనికులం, మేధావులం, గొప్ప వాళ్ళం, సైంటిస్టులం మనమే. ఇంతకన్నా మించినటువంటి వాళ్ళు నేను పాల్వంచలో చూసినాను కానీ, ఇంకా వేరే దగ్గర కొంత దగ్గర చూసినాను కానీ కమిట్మెంట్గా పనిచేసినటువంటి వాడు ఎవడు కనిపించలేదు. కమిట్మెంట్ ఉంటేనే అతనికి చదువు ఉన్నా లేకున్నా, విజ్ఞానం ఉన్నా లేకున్నా కమిట్మెంట్ తోటి తను రాణించగలుగుతారు. ఈనాడు మేము ముసలే గారు చేసేటువంటి కొన్ని సమస్యలను కానీ కొన్ని పరిష్కారాలను కానీ చూసినట్టయితే చిత్రమైనటువంటి ఆలోచనలు కలుగుతూ ఉన్నాయి. మనుషులు ఎందుకు మనం బట్టి వస్తారు అని చెప్పేస్తానంటే వాళ్ళకి ఆశ చూపించి ఇంత బువ్వ పెట్టి సారబోస్తే రారు. కానీ వాళ్ళకి విజ్ఞానము అనేటువంటి ఒక చిన్న విత్తనాన్ని వేస్తే, దాన్ని ఆలోచన వాళ్ళకి కలిగితే, దాని మీద సోయి అనేది వాళ్ళకు ఉంటే తప్పనిసరిగా వాళ్ళు మనబట్టి తిరుగుతారు. మనబట్టి కాకుండా సమాజం బట్టి తిరుగుతారు, ప్రభుత్వాలు ఎంబడి తిరుగుతారు, చేంజ్ చేస్తారు, ప్రభుత్వాన్ని మార్చే ఆస్కారం ఉంటుంది. అట్లనే నబీ గారిని కూడా ఒప్పుకోవాల్సిన అవసరం ఉన్నది.
చాలా విషయాలు తెలుసు, కానీ మనం ఎక్కడ ప్రజెంట్ చేయాలనో అక్కడే ప్రజెంట్ చేయాలా, ఏ లెవెల్లో ప్రజెంట్ చేయాలనో అంతవరకే ప్రజెంట్ చేయాలా. అప్పుడు సమాజానికి తప్పనిసరిగా అవి విత్తనాలు అందుతాయి, మొలకలెత్తుతాయి, మనకి ఫలాలను ఇస్తాయి. కనుక ఈ యొక్క ప్రోగ్రాము చాలా మంచిది. మీరే కాదు, మేము కూడా వీటిని ఆచరించాలి. ఇంటింటికి తిరగాల్సిన అవసరం ఉన్నది. అన్నేళ్ళకి కాదులే కానీ ఏదో ఒక ఊరికైనా నలుగురు ముగ్గురు పోయి కలిసి అక్కడ కాసేపు కూర్చొని ఛాయ్ దగ్గర వచ్చేసేస్తే మన కూడా పిల్లలు
ఆడ జనాలు వచ్చిర్రు అమ్మ బాబాయ్ వాళ్ళ ఇంటి
జనాలు వచ్చారు.
ఉంటే వీళ్ళు చిత్రమైన ఆలోచనలు ఉంటాయి కనుక వాళ్ళు
నిన్ను కలవడం కోసం.
వాళ్ళు పోతారు.
కొంచెం వీటన్నింటినీ ఆలోచన చేస్తారు. అందుకని ఇది ఒక మంచి ప్రోగ్రాం. ఇలాంటివి మేము మేము కూడా ఆచరణలు పెట్టేదానికి గట్టి ప్రయత్నాలు చేస్తాము. మీరు ఇంత దూరం వచ్చి కుటుంబంతో మాకు ఇన్ని అవకాశాలు కల్పించినందుకు మీకు మా మిత్రులందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాం. Thank you.